హైదరాబాద్ రవీంద్ర భారతిలో విహారీ సంపాదకత్వంలో తీర్చిదిద్దిన వైజయంతి-సప్తశతి నవలను ప్రభుత్వ పూర్వ సలహాదారు KV రమణాచారి ఆవిష్కరించారు. అనంతరం నవల రచయిత విహారిని సన్మానించారు. వైజయంతి నవల ఊహాత్మకమే అయినప్పటికీ విహారీ 50 ఏళ్లు మదనపడి రాసిన పుస్తకమన్నారు. శిల్పం, భాషా సౌందర్యం చూసి ముగ్ధుడనయ్యానని తెలిపారు. ఇలాంటి చారిత్రక నవలు మరిన్ని రావాల్సిన అవసరముందని రమణాచారి అభిప్రాయపడ్డారు.
గారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. నేను ఒకటి అంటున్నాను ఏంటంటే, పండిత జగన్నాథ రాయల గురించి తెలుగు లోకానికి తెలిపినటువంటి మహానుభావుడు ఇప్పుడు విహారి గారు. నాకు సాహిత్యం అన్నా తెలుగు సాహిత్యం అన్నా చాలా ఇష్టం. నేను మొదటి నుంచి కూడా ఒక 10-15 ఏళ్లుగా ఆలోచిస్తూ ఉంటే నాథత్రయం నాథత్రయం అని చెప్పని అంటా ఉంటే, ఏమిటి నాథత్రయం అని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఒకరు మల్లినాథ సూరి అయితే, మరొకరు విద్యానాథుడైతే, మరొకరు పండిత జగన్నాథరాయలు అని చెప్పని తెలుసు. కొంతవరకు మల్లినాథ సూరి గురించి తెలుసు, కొంతవరకు విద్యానాథుడి గురించి తెలుసు, కానీ జగన్నాథరాయల గురించి తెలియదే అనేటువంటి బాధలో ఉన్నప్పుడు ఆ ఉద్గ్రంథాన్ని చూసిన తర్వాత, ఆ శైలిని చూసిన తర్వాత, ఆ శిల్పాన్ని చూసిన తర్వాత, భాషా సౌందర్యం చూసిన తర్వాత ఎంత లోనైపోయినానని చెప్పంటే, మళ్ళీ నేను అక్షర రూపంలో ఏదైనా మాట్లాడాలన్నా రాయాలన్నా కానీ నాకు ఇష్టమైనటువంటి పరిస్థితి కలగక, దానికి మీరు తప్పకుండా మీ యొక్క మాట రాయండి అని చెప్పంటే నా నుడిని తెలపడానికి కనీసం నెలల కొద్ది పట్టిందని చెప్పని నేను సభాముఖంగా నా విచారాన్ని వ్యక్తపరుస్తూ క్షమించాల్సిందిగా విహారి వారిని కోరుతున్నాను. అది సామాన్యమైనటువంటి గ్రంథం కాదు.
నాకు ఈవేళ ఒక అపూర్వమైనటువంటి అవకాశం రమణాచారి గారి ఆ సహృదయత అనేది కొలవలేనిది. అలాంటి అద్భుతమైనటువంటి ప్రసంగం చేశారు. ఈ జగన్నాథ పండితురాయలు అంటే వారికి ఎందుకు అంత ఇది అంటే, ఆయన స్వతహాగా కవి, సాహితీపరుడు. మరి సాహిత్యాభిలాష మాత్రమే కాకుండా, అభినివేశం మాత్రమే కాకుండా, తర్వాత మునుగీతలు అంటాం, అలాంటివి వేస్తున్నవారు అన్నమాట. వేసిన వారు జగన్నాథ పండితురాయలు అంటే వారికి ఉత్తేజం. అంత గొప్ప వ్యక్తి. వారిని గురించి రాశారని చెప్పి నా పట్ల కూడా అలాంటి గౌరవం అన్నమాట. వారికి నేను సర్వదా కృతజ్ఞుడై ఉండాలి.